రేపు ఆదివారం ఈ ఆకుని కాల్చండి చాలు, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మా లేటెస్ట్ వీడియోస్ కోసం అమ్మ దీవెన తెలుగు ఛానల్ సబ్‌స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపు ఆదివారం రాత్రికి ఈ ఆకును కాల్చండి చాలు. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. తెల్లవారేసరికి మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి ఆదివారం రోజు ఈ ఆకును కాల్చండి. అలా కాల్చడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఆదివారం రోజున ఈ ఆకును కాల్చండి. జాతకంలో సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నవారు, తరచుగా అనారోగ్యాల బారిన పడేవారు, ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదు, ఇంట్లో గాలి ఆడనట్లు భయంగా అనిపిస్తుందని బాధపడేవారు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా ఈ పరిష్కారం చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజున తప్పకుండా ఈ ఆకును కాల్చండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చేసే పనుల్లో చక్కటి విజయాన్ని పొందగలుగుతారు. ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆదివారం రోజు ఏ ఆకును కాల్చాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ముందు జై శ్రీమన్నారాయణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. కాబట్టి ఈ కథలో చెప్పినట్లు ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు, దరిద్రం ఉంటే నిరాశ చెందకండి. ఆవు చెప్పిన మూడు పనులు: ఉదయం లేవగానే ఇంటిని శుభ్రపరచడం, మూగజీవులకు ఆహారం పెట్టడం, సాయంత్రం దీపారాధన చేసి నెగటివ్ ఎనర్జీని తొలగించడం. ఇవి మూడు క్రమంగా చేస్తే పేదరికం పోయి అష్టైశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ ఆదివారం చాలా శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. ఈ రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ ఆదివారం రోజు ఒక ప్రత్యేకమైన ఆకును కాలిస్తే మీ జాతకం మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ ఆకు ఏంటి అంటే యాస్టరిస్క్ యాస్టరిస్క్ వేపాకు యాస్టరిస్క్ యాస్టరిస్క్. అవును, ఈ ఆదివారం రోజు చక్కగా గుప్పెడు వేపాకులను తెచ్చుకోండి. ఉదయమే వేపాకులను తెచ్చుకుని ఎండలో బాగా ఎండబెట్టండి. బాగా ఎండపడే చోట పెట్టండి. వేపాకులతోనే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే, వేపాకు త్రిమూర్తులకు ఇష్టం. లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతీదేవి వీరందరికీ వేప ఆకులు ఇష్టం. వేప ఆకులకు మన సమస్యలను, కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, వేప ఆకులకు జాతక దోషాలను తొలగించే శక్తి కూడా ఉంది. పగలంతా వేపాకులను ఎండబెట్టండి. సాయంత్రం ఆ ఆకులను తీసి ఒక గిన్నెలో వేయండి. ధూపం గిన్నె ఉంటే దానిలో ఈ వేపాకులను లైట్గా నలిపి వేయండి. చీకటి పడిన తర్వాత అంటే ఆరు దాటిన తర్వాత ఈ వేపాకులను గిన్నెలో వేసి కొంచెం సాంబ్రాణి పొడి గాని, గుగ్గులం పొడి గాని వేయండి.
మీ దగ్గర ఏది ఉంటే అదే వేయండి. చివరలో కొంచెం చిటికెడు పచ్చ కర్పూరం పొడి కూడా వేయండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో లేదా దీపంతో వెలిగించండి. అలా వెలిగించినప్పుడు వచ్చే పొగను ఇల్లంతా చూపించండి. పూజ గది, కిచెన్, హాల్, బెడ్రూమ్, చివర్లో బాత్రూమ్. ఇలా వేపాకును కాల్చి ఆ పొగను ఇంట్లో చూపించడం వలన మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. దుష్టశక్తులు తొలగిపోతాయి. రాత్రికి రాత్రే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. తెల్లారేసరికల్లా ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి ఐశ్వర్యాన్నిస్తుంది. ఈ పరిహారాన్ని ఒక ఆదివారం మాత్రమే కాదు, మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది ఆదివారాల పాటు చేస్తే మరింత మంచి ఫలితాలు వస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ ఆదివారం మీరు కూడా ఈ వేపాకులను కాల్చి మంచి ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.